నా పేరు నాగమణి. మా నాయన నా తానికి వచ్చిండు, గాంధీనగర్ బస్ స్టాప్ కాడికి వెళ్ళి తప్పిపోయిండు. ఇక్కడ దొరికిండు హాస్టల్ వల్ల.
మా మామ ఇబ్రహీంపట్నం నుంచి మా ఇంటికి వద్దామని వచ్చిండు, వెళ్ళిండు. వెళ్ళి గాంధీనగర్ చౌరస్తా వచ్చిండు. అది కాడు పడ్డాడు, ఎక్కడనో పోక తెలియక ఆడనే ఉన్నాడు, ఏడ్చుకుంటా అక్కడనే ఉన్నాడు. అంతా మొత్తం తిరిగినాము, హయత్నగర్, రామోజీ ఫిలిం సిటీ, చౌటుప్పల్, ఇబ్రహీంపట్నం మొత్తం తిరిగి తిరిగి వచ్చినాము. లాస్ట్ మా ఇంటికి పోతుంటే ఇట్లా వస్తుంటే ఇక్కడ మాకు యాదకి వచ్చింది. ఇక్కడ ఇట్లా ఉండేమని ఇట్లా వస్తే మాకు ఇక్కడ దొరికిండు. చాలా సంతోషం ఉంది. రాగానే మాకు రెస్పాన్స్ ఇచ్చారు, ఉన్నాడని ధైర్యం చెప్పారు. ఇవి ఇచ్చి మా మామని మాకు అప్పచెప్పిస్తారు. మాతృదేవానికి ధన్యవాదాలు. మంచిగా అప్పచెప్పారు మాకు. మేము మంచిగా చూసుకుంటాం, మాది బాధ్యత. వాళ్ళు మంచిగా తోలుకొచ్చి మంచిగా చూసుకుర్రు. రోడ్డు మీద ఉంటే మంచిగా తెచ్చి అన్నం పెట్టి మంచిగా మంచిగా చూసుకుర్రు. వాళ్ళకి ధన్యవాదాలు.